శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు దర్శనం అధ్యాయం 7. భుక్తి ముక్తి ప్రదంతం. రచన శ్రీ సారంగం విజయభాస్కర్. అది 1973 జనవరి 25వ తేదీ. సమయం సుమారు సాయంత్రం 7:30 గంటలు 8 గంటల మధ్య ఉంటుంది. కర్పూర హారతి పూర్తయి ప్రసాదం పంచబోయే సమయంలో మొట్టమొదటిసారిగా ఆ గదిలో ప్రవేశించాను. గుబురుగా పెరిగిన గడ్డం, చూడగానే చేయెత్తి నమస్కరించాలనిపించే వర్చస్సుతో ఉన్న ఒక మూర్తి ప్రసాదం పంచుతోంది. నాకు కాస్త ప్రసాదం లభించింది. వారే ఆచార్య శ్రీ భరద్వాజ గారు. నేను 10వ తరగతి చదువుతున్న రోజులవి. నా స్నేహితుడు టిడి కృష్ణమూర్తి శ్రీ భరద్వాజ మాస్టర్ గురించి, వారికి శ్రీ చీరాల స్వామితో గల అనుభవాల గురించి నాకు చెబుతుండేవారు. శ్రీ చీరాల స్వామి వారి కృప శ్రీ మాస్టర్ గారిపై ప్రత్యేకంగా ఉండేది. దాంతో నాకు అసలు భరద్వాజ గారు అంటే ఎలా ఉంటారో అనిపించేది. గురువారం ప్రసాదం ఆయన ఆద్యంత రహితమైన హస్తాలతో లభించటంతో ఆయనతో పరిచయం ప్రారంభమైంది. క్రమేపీ శ్రీ షిరిడి సాయి పూజలు, పారాయణ మొదలైన కార్యక్రమాలు అలవడ్డాయి. ఆ తర్వాత నేను విద్యానగర్ కాలేజీలో ఇంటర్లో చేరటం వల్ల ఎక్కువ సమయం శ్రీ మాస్టర్ గారితో గడిపే అవకాశమే కాకుండా క్లాసులలో కూడా ఆయన బోధనలు వినే అదృష్టం కలిగింది. మొదట్లో నేను బాబాను పూజిస్తుంటే ఇంట్లోని వారు ఆటంకపరిచేవారు కాదు, కానీ చాటుగా గేల్చేసేవారు. సినిమాకని పైకం తీసుకొనో లేక ఇంట్లో నున్న ఎక్కడికన్నా పని మీద పంపితే నడిచి వెళ్ళి, లేకపోతే ఏ స్నేహితుని సైకిల్ పైనో వెళ్ళి ఆ ప్రయాణపు ఖర్చులు మిగిల్చి వాటితో అగరవత్తులు, నివేదనకు పటిక బెల్లము కొనేవాడిని. అలాంటిది ఇప్పుడు మా కుటుంబ సభ్యులే కాక మా బంధువులందరి ఇళ్లల్లోనూ శ్రీ సాయిని ఆరాధించని వారు లేరు. మా నాన్నగారికి ఒకసారి భరించలేని పిక్క నొప్పులు వచ్చాయి. ఆయన బాబాకు ఏదో మొక్కుకున్నారు. వెంటనే పిక్క నొప్పులు మటుమాయమయ్యాయి. నొప్పులు తగ్గాక కొద్ది క్షణాలకు ముందు ఏం మొక్కుకున్నారో ఆయనకు గుర్తు లేకుండా పోయింది. ఆయన సాయి మందిర నిర్మాణానికి 33 ముక్కాల్ అంకణములు, ఆలయానికి వెనుక నిర్మిస్తున్న హోమియో ఆసుపత్రికి 37 అంకణములు, మందిరానికి ఎదురుగా బాబా మందిర వినియోగానికై సుమారు 40 అంకణములు ఉచితంగా ఇచ్చారు. మా అక్క కుమార్తెకు పుట్టినప్పటి నుంచి కంటిలో పుసి అధికమై కొంత వయసు వచ్చాక కంటికి ఆపరేషన్ తప్పదని డాక్టర్లు నిర్ణయించారు. కానీ ఏ వైద్యమూ అక్కర్లేకుండానే బాబా విభూతి ధారణ, బాబా చరిత్ర పారాయణలతో ఆ బాధ నివారణ అయింది. ఆ పాప తల్లిదండ్రులు బాబాకు మొక్కు చెల్లించుకున్నారు. ఇకపోతే మా కుటుంబంలో సంబంధాలు కుదరక ఆగిపోయిన వివాహాలు బాబా చరిత్ర పారాయణ తర్వాత సంబంధాలు కుదిరి వివాహాలు జరగటం చూచాను. బాబాను ప్రార్థించి వ్యాపార అభివృద్ధిగాంచిన ఉదాహరణలు ఎన్నో. ఒకసారి మా జొన్న పంటకు చీడపురుగులు పట్టి కంకిని తినివేయుట నాకు చాలా బాధ కలిగింది. అప్పుడు శ్రీ మాస్టర్ గారు కొంత విభూతిని పొట్లం కట్టించి తోట చుట్టూ చల్లమన్నారు. నేను అలాగే చేసేసరికి ముందటి రోజు వరకు ఉన్న చీడపురుగులు మచ్చుకు కూడా కానరాలేదు. నేను BA final చదువుతుండగా నాకు శ్రీ మాస్టర్ గారు రచించిన సాయిబాబా the master ముప్పాతిక భాగం టైప్ చేసే భాగ్యం కలిగింది. ఆ తర్వాతనే నేను శ్రీ మాస్టర్ గారితో కలిసి షిరిడి వెళ్ళటం జరిగింది. 1978 జనవరి 2వ తేదీన శ్రీ మాస్టర్ గారితో నేను, నా స్నేహితుడు గురుబంధువు అయిన దామోదర్ షిరిడి చేరాము. అప్పుడే ఉదయహారతి పూర్తయి బాబా సమాధికి అభిషేకం జరుగుచున్నది. మేము అందులో పాల్గొని తర్వాత ద్వారకామాయికి వెళ్ళాము. అచ్చట మాస్టర్ గారు బాబా వెండి పాదుకలకు నమస్కారం చేసుకుని లేచి ధుని కటకటాల దగ్గరగా కూర్చుని ద్వారకామాయి బాబా పటం వైపు చూస్తున్నారు. నేను కూడా బాబా పాదుకలకు నమస్కారం చేసుకుని లేచినంతలో బాబా పాదాల వద్ద రెండు 10 రూపాయల నోట్లు ఉన్నాయి. అవి తీసి శ్రీ మాస్టర్ గారికి ఇచ్చాను. అవి అచ్చటి వారివి ఎవరినైనా ఉండవచ్చునని చుట్టూ ఉన్న వారిని అడిగారు మాస్టర్ గారు. వారు మావి కావని చెప్పటంతో మా పైకం కాస్త శ్రీ మాస్టర్ గారి వద్దనే ఉండటంతోనూ డబ్బంతా శ్రీ మాస్టర్ గారి లోపల జేబులో భద్రంగా ఉంచటంతో ఆ పైకం నిస్సంశయంగా బాబా ప్రసాదమని తలచి శ్రీ మాస్టర్ గారు వాటిని భద్రంగా దాచి ఉంచారు. షిరిడి సాయి కల్చరల్ మిషన్ స్థాపించాక శ్రీ మాస్టర్ గారు అదే ప్రథమంగా షిరిడి వెళ్ళటం. అందుచే ఆ పైకం శ్రీ సాయి విద్యానగర్లో మున్ముందు చేయనున్న మహత్తర కార్యక్రమానికి ఇచ్చిన ప్రథమ విరాళమని తలచాము. మర్నాడు సాంప్రదాయానుసారం గూడలిలో నా వివాహం జరిగింది. మా బంధువులలో కాస్త ఆధ్యాత్మిక చింతన ఉన్న అమ్మాయిని నేను వివాహం చేసుకోవటం జరిగింది. మా వివాహం శ్రీ మాస్టర్ గారి సన్నిధిలో వారి గృహంలోనే 1978 జూన్ 15వ తేదీ సాయంత్రం గోధూళి ముహూర్తంలో శ్రీ సాయి శ్రీ మాస్టర్ గార్ల ఆశీస్సులతో జరిగింది. వివాహమయ్యాక దంపతులం శ్రీ మాస్టర్ గారికి నమస్కారం చేసి లేచేంతలో సత్సంగ సభ్యులైన శ్రీ పి సుబ్బరామయ్య గారు కల్చేడు షిరిడి నుంచి బాబా ప్రసాదం తీసుకుని హాజరయ్యారు. వెంటనే శ్రీ మాస్టర్ గారు ఆ ప్రసాదాన్ని మాకిచ్చారు. ప్రస్తుతం నేను ఒంగోలులో శ్రీ మాస్టర్ గారి ఆశీస్సులతో సాయినాథ్ ప్రింటర్స్ను స్థాపించి సాయి సేవలో జీవనం గడుపుతున్నాను. ఆధ్యాత్మిక జీవనంతో పాటు లౌకిక జీవితమును భుక్తికి లోటు రానీయక ఆశ్రయించిన వారిని గమ్యంనకు చేర్చు బాధ్యతను స్వీకరించిన శ్రీ సాయి స్వరూపులగు మాస్టర్ గారికి నా హృదయపూర్వక కుసుమాంజనులు. జై సాయి మాస్టర్.